ఊరు నానుకునండి, ఊరు నానుకుని చిన్న మొక్కలండి, 125 గజాల మొక్కలు. వెంటనే కట్టుకోవచ్చు నాకు తెలిసి. ఇది 6,50,000 చెప్తున్నారు సెంటు. వెంటనే అవనిగడ్డ కరకట్టకి పక్కనే, ప్లస్ ఊరు ఇదండి, ఊరు ఇది, ఊరు నానుకునే ఉంది. దీనికి కరెంట్ లైన్ వేస్తారు, వెంటనే కట్టుకోవచ్చు. 30 అడుగుల రోడ్డు తీశారండి, చక్కని కొలతలతో ఉందండి. 23 అండి కొలత, సారీ 27 43 కొలతలతో ఇచ్చారండి. తూర్పు పడమర మొక్కలండి, తూర్పు ఉన్నాయి పడమర ఉన్నాయి. దయచేసి అశ్రద్ధ చేయొద్దు, చిన్న బడ్జెట్ వాళ్ళకి చాలా చాలా అనుకూలమైనదండి. ఇక్కడ నుంచి పెనమలూరు సెంటర్ అండి, మళ్ళీ పెనమలూరు సెంటరు 5 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ వచ్చి మన బస్ స్టాప్ అండి, కరకట్ట బస్ స్టాప్ అదే అండి. అదిగోండి వెహికల్స్ వెళ్తున్నాయి. కరకట్ట అటు పక్కన, ఈ రోడ్డు కదండి, అటు పక్కన వెంటనే ఇల్లు కట్టుకోవచ్చండి. కరెంటు కూడా ఉంది. దయచేసి అశ్రద్ధ చేయొద్దు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. చాలా ప్రశాంతంగా ఉంది. నైస్.